హలో అండి, టిఫిన్స్లోకి రైస్లోకి చాలా రుచిగా ఉండే pandu mirchi tomato pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కొబ్బరి పచ్చడి, పల్లీ పచ్చడి చేస్తాం. ఒక్కసారి పచ్చడి కూడా చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో కూడా చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి తయారు చేయడానికి నేనైతే 7 పండుమిర్చి తీసుకున్నాను అనమాట. ఇవి కారంగా ఉన్నాయండి, అందుకని చిన్న సైజు టమోటాలు ఒక 5 తీసుకుని, వెల్లుల్లిపాయ కూడా చూడండి ఒక చిన్నది తీసుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయ మొత్తం కూడా ఒక చిన్నది తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి వెల్లుల్లిపాయ ఇలా వేసుకుని పచ్చడి చేసుకుంటే. పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మెంతులు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇవి ఒక నిమిషం పాటు వేగాలండి. వేగిన తర్వాత మనం తీసుకున్నటువంటి చిన్న సైజు వెల్లుల్లిపాయ ఉంది కదా, అది పైన పొట్టుని తీసేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోండి. వెల్లుల్లి రెబ్బలు చక్కగా నూనెలో బాగా వేగుతాయి. ఇవి వేగిన తర్వాత మనం తీసుకున్నటువంటి పండుమిర్చి ఉన్నాయి కదా, అవి ఇలా చక్కగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా మనం నూనెలో మొదటిగా కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా నూనెలో వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి టమోటాలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. టిఫిన్లో ఎప్పుడు కొబ్బరి పచ్చడి, పల్లీ పచ్చడి కాకుండా ఒక్కసారి పచ్చడి కూడా చేసుకోండి. టమోటో pandu mirchi pachadi చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి రైస్లో కూడా బాగుంటుంది అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా 3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి టమోటాలు ఉన్నాయి కదా, చూడండి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. సన్నగా చక్కగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయి ఆయిల్. ఒకసారి ఈ విధంగా మొత్తం నూనె అంతా కూడా ఈ ముక్కలుగా పట్టేలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మనం ఏ పచ్చడైనా చేసేటప్పుడు మనకి చింతపండు అన్నది కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఎక్కువగా వేసుకుంటే పచ్చడి పులుపు వచ్చి టేస్ట్ మారిపోతుంది. కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అంతా కలుపుకుని చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట. టమోటాలు మరీ దగ్గరగా మగ్గించుకోవద్దండి, కొద్దిగా గుజ్జుగా ఉన్నప్పుడే మనం ఆపేసుకోవాలి. ఎందుకంటే మనకు పచ్చడి అనేది తయారవ్వాలి కనుక. ఇలా చూడండి, కాసేపటికి టమోటాల నుంచి మనకి ఇలా వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఇలా కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుని అంతా ఈ విధంగా కలుపుకుని మీరు మూత పెట్టుకుని ఒక 2 లేకపోతే 3 నిమిషాల పాటు మగ్గించుకుంటే చాలు మాట. చక్కగా మనకి టమోటో ముక్కలు మగ్గిపోతాయి అన్నమాట. చూడండి ఈ విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ చూసుకుంటూ మీరు మగ్గించుకోండి. మనకి టమోటాల నుండి చూడండి గుజ్జు ఇలా చక్కగా బయటకు వచ్చింది కదా, వెంటనే ఆఫ్ చేసేయండి. మరి దగ్గరగా అయిపోతే మనకి పచ్చడి ఏమీ రాదన్నమాట. ఇలా మంచిగా గుజ్జులా ఉంది అనగానే ఆఫ్ చేసేసుకుని మనం చల్లారి పెట్టుకోవాలి ఈ విధంగా. చూడండి ఇది బాగా చల్లారింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకోవడమే బరగ్గా. మరీ పేస్ట్లా చేసుకోకుండా బరగ్గా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చడి బాగుంటుందన్నమాట.
తినేటప్పుడు బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. మరి పేస్ట్లా కాకుండా చూడండి ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలో వేసుకుని మనం పోపు పెట్టుకోవాలి. మీరు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశ దేంట్లోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుందండి. వేడివేడి రైస్లో ఈ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి, ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు తినే పచ్చిమిర్చిని బట్టి టమోటా అన్నది వేసుకోవాలి. మరి టమోటాలు ఎక్కువగా వేసుకోకూడదు, చూసుకుని వేసుకోవాలి. తర్వాత పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడిన తర్వాత చూడండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు కూడా ఒక అర టేబుల్ స్పూన్ చప్పున వేసుకోవాలి. నాలుగు కూడా అర టేబుల్ స్పూన్ చప్పున వేసుకుని పోపుని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పోపు చూడండి మనకి ఇలా వేగుతున్నప్పుడే మనం కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా పోపు తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పచ్చడిలో పోపు బాగా వేగిన తర్వాత వేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా కేవలం 10 నిమిషాల్లోనే ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చూస్తుంటేనే మనకి నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత బాగుంటుంది ఈ పచ్చడి అయితే. మనం కొత్తిమీర వేసుకొని చేయడం వల్ల భలే టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే మాత్రం. Thank you for watching.